మళ్ళీ టైర్ అయితే పేలిపోయింది అనమాట. ఏ టైర్ పేలిందో ఏంటో ఒకసారి చూద్దాం. ఇది కూడా చూశాను, హెయిర్ వచ్చింది, ఈ టైర్ పగిలిపోయింది. ఈ ఎండ వేడి కూడా అట్లే ఉందన్నమాట. ఈ టైర్ హీటెక్కి ఇంకా పగిలిపోయింది. ఇంట్లో పెట్టాను అనమాట, ఒక మూడు టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఊరికి వెళ్ళిన తర్వాత ఆ మూడు టైర్లు ఏవైతే ఉన్నాయో ఆ రెండు టైర్లు తీసుకుని వచ్చేసి స్టెప్ని పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఇంకొక టైర్ ఉంది, అయినా భయంలే. ఆ తర్వాత ఆ టైర్ కూడా పగిలిన తర్వాత అప్పుడు టైర్ల సంగతి చూద్దాం. అప్పటిదాకా మనం కొత్త టైర్లు వేసే సంగతే వద్దు. అన్నీ ఉండే టైర్లు మనం అమ్మినా కూడా అవి మంచి రేటుకి అయితే వెళ్ళిపోదు. ఇంకా ఆ రేటుకి పోకోకున్నప్పుడు మనం పగిలికొట్టేంత వరకు నడుపుకుందాం. ఎక్కడ ఇదైతే మనం అక్కడ టైర్లు ఎమర్జెన్సీగా తీసుకొని మనం వేసుకునేదానికి బాగుంటుంది. సరే, ఇంకా మనం ఇంకా ముప్పై కిలోమీటర్లు అయితే ఉంది unloading పాయింట్, వెళ్దాం. అక్కడ వెళ్ళి కొద్దిగా టైర్లు కూడా రిలాక్స్ అవుతాయి అనమాట. బాగా ఫుల్ హీట్ ఎక్కినాయి టైర్లు అన్నీ. ఇక్కడ మీరు చూస్తున్నదంతా ఇది బైపాస్ రోడ్డు కాకినాడ. ఈ బైపాస్ రోడ్లో వెళ్ళి మనము పోర్ట్ ఏరియా ఏదైతే ఉందో పోర్ట్ ఏరియా నుండి మనం యానం రోడ్లో అయితే వెళ్ళాలంట. యానం రోడ్లో వచ్చేసి మనకి ఉప్పలంక అనే ఊరు, అక్కడ ఏరియాలో మనకి వచ్చేసి మన అడ్రస్ unloading పాయింట్ అయితే ఉంది. ఆ దారిలో అయితే చూసుకుంటూ అయితే వెళ్ళిపోతా ఉన్నాం. ఈ బైపాస్ రోడ్లో పెద్ద పెద్ద గుంతలు అయితే పడ్డాయన్నమాట. జాగ్రత్తగా చూసుకుంటూ అయితే పోవాలా, ఎందుకంటే వెనకాల బంపరు గుంతలో దిగినప్పుడు బంపర్లు బెండ్ అవుతాయి. ఇక్కడ ఆయిల్ కంపెనీలు కూడా చాలా అయితే ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఒకటి ఆయిల్ కంపెనీ. ఇక్కడ నుండి ఇక స్ట్రైట్కి వెళ్ళిపోతే పోర్ట్ రోడ్డు. ఇక ఈ పోర్ట్ రోడ్లోన ఇంకా ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలి అంటే తెలియదు, ఎంక్వైరీ చేసుకుంటూ అయితే వెళ్తా ఉన్నాం. ఏదో కెమికల్ కంపెనీ అనమాట, మొత్తం ట్యాంకర్లే ఉన్నాయి చూడండి. ఇక్కడ రైట్ సైడ్ అంతా యూరియా, మనం చేనులకు వెళ్ళే మందు. అన్నీ రాసులు రాసులు ఎలా ఉన్నాయి చూడండి. ఏం యూరియా ఏంటో తెలియదు కానీ మొత్తానికి లోపల షట్టర్ కింద పెద్ద పెద్ద కుప్పలు అయితే ఉన్నాయి.
మళ్ళీ ఇటు నుంచి రోడ్డు మళ్ళీ అంతా గుంతలు గుంతలు, ఎక్కువ దుమ్ములు వేస్తుంటుంది అని చెప్పి పోర్ట్ రోడ్లో వాటర్ అయితే కొట్టారండి. వాటర్ కొడితే మనకి దుమ్ము అట్లాంటిది ఏమి ఎక్కువ లేదు అనమాట. ఇక్కడ ఏదో ఇది కెమికల్ కంపెనీ అనమాట. పెద్ద పెద్ద ట్యాంకులు చూడండి. ఇదంతా ఇంకా సముద్రం అనమాట. ఇంకా అన్ని నీళ్ళన్నీ ఊర్లో నీళ్ళన్నీ ఇందులో కలిసి ఇట్లా సముద్రంలో కలిసి ఉన్నాయి చూడండి. చిన్న చిన్న పడవలు అన్నీ. కాకినాడ పోర్ట్ ఏరియా, గలీజ్ నీళ్ళు ఊర్లో నీళ్ళు అన్నీ ఇక్కడ కలుస్తుంది అనమాట. ఇక్కడ నుంచి సముద్రంలోకి ఎంట్రీ. కాకినాడ మనం unloading పాయింట్కి వెళ్ళే దగ్గర కొద్దిగా నోయింట్ ఉంటుంది అనమాట.
మరి పని చేస్తారు కదా సెల్లు.
సిటీలోకి అయితే బండి అయితే వదిలారు. ఎంట్రన్స్లోనే పోలీసు వాళ్ళు ఉన్నారు. అక్కడ ఎంట్రీలు ఇచ్చేసి మనం సిటీ లోపలికి అయితే ఇంకా ఎంటర్ అయిపోయామన్నమాట.
సిగ్నల్ బాగా సిగ్నల్ పడుతుందా సీనియర్?
కొద్ది దూరం వెళ్తే మళ్ళీ మామూలు రోడే చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇంకా అక్కడ ఎంట్రీ ఇచ్చాం కాబట్టి ఇక ఇబ్బంది అయితే లేదు.
సిగ్నల్ లేదా?
ఎవరున్నా వాళ్ళు కాల్ చేసి చెప్పేసుకుంటారు. ఇదంతా కాకినాడ. ఇక ఎంత ఎంత దూరం వెళ్ళాలంటే తెలియదు కానీ మనం తొందర తొందరగా బయటికి వెళ్ళిపోతే ఇబ్బంది ఉండదు.
ఇరవై అయిపోతున్నాయి, అందుకని వెళ్ళిపోతాను. లేదా నేను
అంతా ఇరికిరికి ఉంది అనమాట సిటీ కదా అది.
వస్తాను వస్తాను. అలాగే అలాగే.
పోర్ట్ దగ్గర బాబాయ్ వచ్చేసి మన లోకల్ బండి డ్రైవరే అనమాట. ఆయన కూడా మనం వెళ్ళే దారిలోనే ఇంకా దిగాల్సి అయితే ఉండేది. ఇక అన్న నేను అక్కడ దాకా రానా అని చెప్పి అన్నాడు. సరే ఇక మనకు కూడా అడ్రస్ తెలియదు కాబట్టి బాబాయ్ని ఇంకా ఎక్కించేసుకుని ఇక బాబాయ్ చెప్పినట్టయితే ఫాలో అయితే అవుతా ఉన్నాం అనమాట. లేకపోతే ఈ సిటీలో మనం ఎక్కడ వచ్చేది, కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళం, ఎంక్వైరీ చేసుకుంటే ఇబ్బంది పడే వాళ్ళం అనమాట. ఇక బాబాయ్ ఉన్నాడు కాబట్టి ఇక ధైర్యంగా మనము చూసుకుంటూ ముందుకైతే వెళ్తా ఉన్నాం. బాబాయ్ ఈ దారిలో ఎక్కడైతే దిగుతాడో అక్కడి నుంచి ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మన unloading పాయింట్ అక్కడ ఉంటుందంట. ఇక అక్కడ దాకా బాబాయ్ అయితే వచ్చేస్తాడు. ఇంకా అక్కడ నుంచి ఇక చూసుకుందాం, అక్కడ నుంచి మన దారిలో మనం వెళ్ళిపోదాం. సిటీలో నుండి ఇంకా మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా రోడ్ వచ్చేసి ఇరుకు రోడ్డు అయిపోయింది, ఇరుకు రోడ్డు ఇంకా బయటకు అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడ నుండి ఇంకేం భయం లేదు, అయితే మొత్తం ఇరుకు రోడ్లో నుంచి బయటకు అయితే వచ్చేసాం. ఇదే అనమాట ఇక మన అడ్రస్. అంటే ఇది పార్కింగ్ ప్లేస్. ఇందులో బండ్లు లోపల చాలా బండ్లు అయితే ఉన్నాయి చూడండి. ఇందులో లోపల అయితే పెట్టేసుకుందాం.
పార్కింగ్ అంటే ఇదంట, కాకపోతే పక్కన అక్కడ ముందుకెళ్ళిన తర్వాత గోడౌన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి బిల్లు ఇచ్చి మళ్ళీ ఇక్కడికి రావాలా. బస్సా నువ్వు పోయి ఆ బిల్లు తీసుకోపోయి ఆడ ఎంట్రీ చేయించి సీరియల్ ఎంత ఉందో ఎంత కనుక్కొని నువ్వు వచ్చాడు, నన్ను ఇక్కడ పార్కింగ్ లోపల పెట్టేసుకుంటాను.
ఓకే.
సో జాగ్రత్త పోయి చూసుకుని బాగా మాట్లాడుకుంటారా. కరెక్ట్ ఇక్కడ పార్కింగ్ రాగానే లైట్ చినుకులు అయితే పడతా ఉంది. ఇక్కడ మళ్ళీ ఎప్పుడు వచ్చినా ఏంటో తెలియదు, బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి. అక్కడ చాలా బండ్లు ఉన్నాయి. అలాగే మన ఆదరణ బండి బిఎస్ఆర్ అంటే మన రైమన్ బండి వచ్చేసి అక్కడైతే పెట్టేసుకున్నాడు. మనం ఇక్కడే ఎక్కడన్నా మంచి ప్లేస్ చూస్ చేసుకొని టైర్లు లెవెల్ ఉండేటట్టుగా బండి అయితే పెట్టేసుకుందాం. ప్లేస్లో బాగుంది అనుకుంటా, ఇక్కడ పెట్టేసుకుందామా. అక్కడ పెట్టుకోవాలంటే ముందు పోయి తిప్పుకొని వచ్చేద్దాం. రోడ్డు మొత్తం గుంతలు గుంతలు ఉందన్నమాట. మొత్తానికి పాయింట్కి అయితే వచ్చేసామన్నమాట. పార్కింగ్ ప్లేస్లో బండి అయితే పెట్టేసుకున్నాం. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి నాలుగైతే అవుతా ఉంది. ఇక మన బస్సు వచ్చేసి అడిగేదానికైతే వెళ్ళిపోయాడు. ఇక బండ్లు వచ్చేసి చాలా అయితే ఉన్నాయి. ఇక మన ఆదోని బండి కూడా ఉంది కదా, ఇంకా అక్కడ ఏంటి ఏమో పరిస్థితి కనుక్కుందాం. మన రైమన్ బాయ్ అయితే ఉన్నాడు బండిలోన. కరెక్ట్ పార్కింగ్లోకి వచ్చింది, చినుకులు స్టార్ట్ అయ్యాయి అనమాట. పెద్ద వర్షం అయితే కాదు, లైట్గా చినుకులు పడ్డాయి పోయినాయి. మాడమూడు అయిందనమాట అటు సైడు. ఇది మనతో పాటు బనగులకి బేలు తీసుకుని మనకైనా ఒకరోజు ముందనమాట. ఇంకా కాకపోతే ఇంకా రెండు బండ్లు ఒకటేసారి వదిలింది, కాకపోతే ముందు మనం వెనకాల. ఈ బండి వచ్చేసి ఒంటి గంట రెండు ఆ టైం ఉంటుంది. అనా ఏం షాంపూలు తీసుకుపోయారా? తీసుకుపోయారా? సరే, అన్నీ ఇరవై నాలుగు సీరియలా ఎంత? ఇరవై నాలుగా? ఇంకా రేపులా సీరియల్ ఉంటే కూడా రాత్రి పూలు ఖాళీ అవుతుంది అట్లా. మన బస్సు కూడా ఇంకా అక్కడ బిల్లు ఇచ్చి వచ్చాడు, కనుక్కుందాం. ఏం బస్సు ఏమంట రేపేనా?
రేపే.
ఏమన్నా షాంపూలు ఏమన్నా తీస్తారంట అట్లా?
లేదు లేదు, రేపే తీసుకుంటా.
సీరియల్ ఇరవై ఒకటా?
ఇరవై ఒకటి.
అన్నది ఇరవై నాలుగు మంది ఇరవై ఒకటా? మనం ముందు వచ్చామా?
లేదమ్మా, ఇరవై ఒకటి.
ఏమో వీళ్ళు ఏమన్నా రాంగ్ చెప్పారా? వీళ్ళు పద్దెనిమిది ఉంటుంది సీరియల్.
ఏం చేశారో తెలియదు.
ఆనా మే ఇరవై మీరు ఇరవై నాలుగా ఇరవై ఒకటి సీరియల్ మీదే?
ఏమో ఇరవై నాలుగు.
మరి మంది ఇరవై ఒకటి అంటాడు. మరి మరి మా ముందు వచ్చాం, మీరు ముందు వచ్చారు, అప్పుడు అర్థం అవ్వాలా?
ఇరవై నాలుగు ఉండేది.
పొరపాటు ఏంటల్లా నువ్వు ఎక్కడైనా నీ కొద్దిగా కన్నడ కదా లాంగ్వేజ్ చేంజ్ ఉంటుంది.
ఏ స్వామి రాజు వచ్చారు, నాన్న నాకు తెలియదు, ఏమో అడుక్కోనే
సరే ఇప్పుడు శ్రీరామ్ వస్తుంది, శ్రీకాంత్ వస్తారు, అడుగుదాంలో ఉండు.
అడుగుదా కదా.
రైట్.
ఇరవై బండ్లు ఉండేది, ఇరవై బండ్లు అనక నీ బండి అప్ప రాష్ట్ర బండి అంటే అన్నాడు అతను. సరే అప్ప అన్నాను నేను.
సార్ నిద్రలేదు నిద్రలేదు అంటున్నాడు. ఇక్కడ బాగా వాన వచ్చేదా, షాప్ తీసుకున్నా లేకపోతే తారపోతుంది కింద బురదలో పండుకున్నాడు. ఇంకా ఎట్లన్నా పొరలాడు. నితిన్ చూడుగా వెనకాలగా వాన వాన పాట పాడుకుంటూ వస్తాడుగా శ్రీకాంత్. బాగా వానలో బాగా ఇది ఉండాలి. మనం వచ్చిందా వాన చూడు అంత బురద బురద అయిపోయా.
ఎంత బిల్ ఇది ఆడలేదు.
కాదు ఇంత అబద్ధం చెప్తా, సీరియల్ మాది ఇరవై ఒకటి, మీది ఇరవై నాలుగు. మా ముందు వచ్చామా మీరు ముందు వచ్చారా?
అనేది పన్నెండు, దీని మీద మాది పది.
అదే మరి ఏమో చూడప్ప, మా మీరు ఇరవై నాలుగు అంటే మా మీరు ఇరవై ఒకటేనా? మా ఎట్లా మా ముందా మీరు ముందానే?
ఇది రాత్రి పన్నెండు నుంచి వచ్చిన టైం వరకు ఇరవై నాలుగు సీరియల్ మాదే. బండి అన్లోడ్ అయిపోయాయి కొన్ని.
అయిపోయా. రోజు ఎన్ని బండ్లు అవుతావు?
రేపు ఉన్నదంట అబ్బా, రేపు
డే నైట్
డే నైట్
ఉన్నదంట నా హండ్రెడ్ రేపు ఉన్నదంట.
అల్లుడిది ఆదారా జల్లు కాల్ చేసుకుంటా అవునమ్మా.
నాది ఏమన్నా రేపు రాత్రి దిగుతుందని చెప్పిన బండి.
నా అంటే అదే మాట అంటే అన్న రేపటికి హండ్రెడ్ వస్తానంటే
అంటే షాంపూలు పాసుకోవాలి మేము.
అవులే షాంపూలతోనే ఉంటుంది అదే.
అవుతుందంట.
షాంపూలు ఎవడు సరుకు బాగుండదంట బాగుండ పక్కన బండివే అది ఆత్మకూరు బండే అది.
అరవై డబల్ తొమ్మిది
అదే అదే కాలేదా చూద్దాం. మనకి షాంపూలు తీస్తాడు ఇప్పుడు
బిల్లు ఇచ్చావు
ఇప్పుడు సరే పొద్దున్న చేస్తా అంట.
బే పొద్దునేనా?
పొద్దున్న మీదే. ఇప్పుడు వచ్చిన బాగుండవు అడిగింటే బాగుంది.
కానిలే ఇప్పుడే గీడే ఉండేవాడు ఫాయిలే కానీ సర్లే కాలే.
అంటే వాళ్ళు చెప్పాలి, వాళ్ళు సీరియల్ రాసేయాలి బండి తీసుకురా.
సరే షాంపాలు తీసుకోపోతే లెక్క అనమాట. షాంపాలు ఇక్కడ ఎవరు సరుకు బాగుండదంటే వాళ్ళు తొందరగా అన్లోడ్ చేసుకుంటారు. ఇక లేకపోతే అనుకో ఇక మళ్ళీ పార్టీలతో మాట్లాడేది అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఇంకా కామనే.
తర్వాత తిడతాడు ఇప్పుడు
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి పాయింట్కి అయితే వచ్చేసాం. నెక్స్ట్ మళ్ళీ అన్లోడ్ ప్రాసెస్ ఏముందో అనేది రేపు మళ్ళీ కలుద్దాం.
ఆనుకునే తిడతాడా ఇంతమంది కిరాణా దానికి అమ్ముకోపోతాడు.
టైం వచ్చేసి కరెక్ట్గా మనకి నైట్ రెండు అయితే అవుతా ఉంది. మొత్తానికి మన బండి అన్లోడింగ్కి అయితే పిలిచారు. లోపలైతే బండి తీసుకుని రావడం అయితే జరిగిందనమాట. అన్లోడింగ్ పాయింట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు, లోపల వాళ్ళ గోడౌన్ లోపల వచ్చేసి అన్ని ఇవన్నీ రైస్ ప్యాకెట్లు అనమాట. అలాగే బండ్లు ఇక్కడ వాళ్ళ కంపెనీకి సంబంధించిన బండ్లు ఏంటో తెలియదు. ఇక్కడ కూడా బండ్లు అయితే ఆగున్నాయి. ఇక మన బండి కూడా అన్లోడింగ్ పాయింట్లో బండి పెట్టి అన్లోడింగ్ కూడా జరుగుతూ ఉంది. ఎలా జరుగుతుంది అంటే చూద్దాం అది కూడా ఒకసారి. గోడౌన్ లోపలే ఇది ఒక చోటు అనమాట. అన్ని సంచులన్నీ రైస్ ఎలా ప్యాకింగ్ చేసుకుని ఎలా నెట్లు కట్టారు చూడండి. ఈ పాయింట్లో అయితే మన బండి అన్లోడింగ్ అయితే జరుగుతూ ఉంది. చాలా వరకు మన అన్లోడింగ్ కూడా జరిగిందనమాట. చూసుకోవచ్చు మీరు కూడా. పర్వాలేదు, నైట్లో కూడా ఫుల్ స్పీడ్లో అయితే అన్లోడింగ్ అయితే జరుగుతూ ఉంది మన బండి. టైం వచ్చేసి కరెక్ట్గా మూడు అయితే అవుతా ఉందన్నమాట. మొత్తానికి ఇంకా మన బండి వచ్చేసి అన్లోడింగ్ వచ్చేసి కంప్లీట్ అయితే చేసేసుకున్నాం. ఇక అన్లోడ్ అయిన తర్వాత ఇక మన బండి వచ్చేసి ఇక ఇక్కడ ఏదైతే కాటా ఉంటుందో కాటా అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా కాటాకైతే బయలుదేరుతా ఉంది బండి. కాటా వేసుకోవడం కూడా అయిపోయింది అనమాట. ఇక మొత్తానికి ఇక మనం వచ్చేసి రిసీవ్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ రిసీవ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకోవాలా.
Hi, good morning friends. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా మనము బలభద్రపురం దగ్గర నైట్ ఇక బండి అన్లోడ్ అయిపోయిన తర్వాత కాకినాడ సిటీలో నుండి ఇక బయటకు వచ్చేసి ఎక్కడ పెట్టుకోవాలో ఏంటో తెలియక మనం వచ్చేసి బలభద్రపురం దగ్గర ఒక సాయిబాబా టెంపుల్ అయితే ఉందన్నమాట. ఆ సాయిబాబా టెంపుల్ దగ్గర మనం బండి వచ్చేసి ఇలా మనం పార్క్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇక మన రైమన్ బాయ్ బండి కూడా ఇక్కడే అది కూడా పార్క్ చేసింది అనమాట. ఇంకా అన్న బండి కూడా లోడింగ్ వచ్చేసి అయితే సెట్ చేస్తా ఉన్నాడు. కాకపోతే లోడింగ్ వచ్చేసి ఇంకేం సెట్ కాలేదు. ఇక మన బండికి వచ్చేసి లోడింగ్ వచ్చేసి సెట్ అయింది. ఇక్కడ నుండి మనం దేవరపల్లికి అయితే వెళ్ళాలన్నమాట. దేవరపల్లి నుండి మనము తుంగభద్ర దగ్గర అదే మంత్రాలయం దగ్గరికి లోడ్ అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి మనకి తమిళనాడు బండ్లు అలాగే మన బండ్లు పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ కూడా వంద రూపాయలు అయితే మనం ఇవ్వాలా. ట్వంటీ ఫోర్ అవర్స్ మనం బండి ఇక్కడ పెట్టుకునే దానికి బాగా సేఫ్టీగా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా వాటర్ ఫెసిలిటీ అన్నీ బాగానే ఉంటాయి. ఇక మనం బండి వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ నుండి మనం నెమ్మదిగా బయలుదేరి వెళ్దాం. ఏమైనా ఏమైనా మాట్లాడుకుంటారా
చెప్తామా తర్వాత
తర్వాత? మళ్ళీ మొక్కలుగా పెట్టుకుంటాం అయితే.
చూడ మొక్కలు చెప్పినారు, వేరే వాళ్ళు చెప్పినారు, కొబ్బరికాయ చెప్పినారు.
అది ఆటి కొబ్బరికాయ పాట్నాకా మళ్ళీ ఇట్లా పైకి పోతావా పండగ
పాట్నా పండగ ఏం మనకు ఉండదు. ఇంకా లారీ డిపార్ట్మెంట్లో వచ్చేది ఇంకా అదే పనే కదా.
అంత ఇడిచేదంట. అవును అవును ఇంక అదే అదే మామూలుగా మళ్ళీ ఇంకేం చేస్తావు తప్పు.
ఇంటికాడ ఉన్నప్పుడే పండగ.
పండుగ చేసుకోవడం కూడా ఇంకా నెల వస్తే కంతులు ఆడ కట్టుకుంటాం, లేకుంటే మళ్ళీ అప్పు చేయాలా?
మన పరిస్థితి మన పరిస్థితులు అంతే కదా. ఇంకా
లారీ ఉండు, లారీ ఫీల్డ్ అంటేనే అట్లే, మళ్ళీ ఇంకేం చేస్తావు తప్పదు. పోనే
వేరే గేరు యాదేసినా కూడా ఒక ఫ్రీ పడుతున్నాం.
వచ్చేసి ఇక్కడ నుండి మనము దేవరపల్లికి అయితే పోవాలన్నమాట. దేవరపల్లి నుండి మనం వచ్చేసి లోడు ఎక్కడికి పెట్టుకున్నామంటే ఇక మన ఏరియాలోనే మన మంత్రాలయం దగ్గర అక్కడ చేపల చెరువులకి మనము ఆ చేపల ఫీడ్, అనిమల్ ఫీడ్ అనమాట. ఆ లోడ్కి అయితే వెళ్తూ ఉన్నాం. ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక ముప్పై కిలోమీటర్ నలభై కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళిపోదాం. ఇంకా నైట్ కూడా ఇక మనం వచ్చేసి కాకినాడలో బండి అన్లోడ్ అయిన తర్వాత ఇక మనం అక్కడే ఉన్న అక్కడి నుంచి లోడింగ్ వచ్చేసి ఏమీ లేదు. ఇక మనం అక్కడే పడుకొని మార్నింగ్ లేచి ఏమైనా బయలుదేరామనుకో, బయలుదేరినా కూడా ఇక మనం అంతా సిటీ కాకినాడ రౌండ్ వేసుకుని బైపాస్ చుట్టూ ఒక ఇరవై కిలోమీటర్లు అయితే రావాలన్నమాట. అందుకే ఎందుకులే అని చెప్పేసి నేనేం చేశానంటే ఇంకా నైట్లోనే మనం కాకినాడ ఊరు దాటి సామర్లకోట దగ్గరలో కానీ ఇక లేకుంటే ఇంకా బలభద్రపురం దగ్గర పోయి కానీ పెట్టుకుందామని చెప్పి బండి తీసుకొని మన రైమన్ వై బండి అలాగే మన బండి రెండు బండ్లు కలిసి మనం అక్కడ టెంపుల్ దగ్గర అయితే పెట్టేసుకున్నాం. ఇంకా పొద్దున్న నుంచి చాలా ట్రాన్స్పోర్ట్లు కూడా కాల్ చేసామన్నమాట. లోడింగ్ వచ్చేసి చెప్తాం చెప్తామని అంటున్నారు కానీ లోడింగ్ వచ్చేసి ఏం వచ్చిందైతే లేదు.
ఇక ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిందనమాట. ఒక లోడ్ వచ్చి ఇట్లా చెప్పేశారు. ఇక సరేలే అని చెప్పేసి మనం ఆ లోడ్ అయితే పెట్టేస్తున్నాం. ఏం చేస్తాం కానీ తప్పదు. ఇక్కడ నుంచి మామూలుగా రాయచూరు ఆ చుట్టుపక్కలకి అప్పుడు అంతకుముందు పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, రెండు వేలు కూడా వెళ్ళిపోయింది రేటు. కాకపోతే ఇప్పుడు మనం పెట్టుకున్న లోడ్ వచ్చేసి కిరాయి వచ్చేసి మనకి పదహారు వందల టన్ను, ముప్పై టన్నులు అనమాట. ఇంకా ఇంకేం చేద్దాం, ఇక్కడ ఉన్న ఒక రోజులు వేస్ట్ అవుతుంది అనమాట. ఆల్రెడీ మనం అక్కడ అన్లోడింగ్కి మనం ఇది రైస్ మిల్కి తీసుకుని వెళ్ళాము కదా లోడు. అక్కడ వచ్చేసి రెండు రోజులు బండి ఆల్ట్ అయిందనమాట. మూడో రోజుకి మనం బయట రెండో అంటే మూడో రోజు మార్నింగ్ మార్నింగ్ మనం బయటకు వచ్చేసాం. ఇంకా రోజులు వేస్ట్ చేసుకోకూడదు. ఇవాళ ఎంతసేపు ఉన్నా ఇంకా లోడ్ చేసేసుకుంటే మళ్ళీ కొద్దిగా కవర్ చేసుకున్నట్టయితే ఉంటుంది అనమాట. అందుకే ఇంకా మనం అక్కడికైతే వెళ్తూ ఉన్నాం. చూద్దాం అక్కడ ఎలా ఉందో ఏంటో అక్కడ కూడా తొందరగా చూసుకున్నట్టే వెళ్దాం. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఆరైతే అవుతా ఉంది. మొత్తానికి చూడండి, ఇదే కంపెనీ అవంతి చేపల ఫీడ్ కంపెనీ అనమాట. ఇక్కడ బండ్లు వచ్చేసి చాలా బండ్లు లోడింగ్ అయితే వచ్చిన బండ్లు అనమాట. ఇక మన బండి కూడా ఇక లైన్లో ఇలా సైడ్లో అయితే పెట్టేసుకుందాం. ఇక వాళ్ళు అప్పుడే కాల్ చేసి పిలుస్తామని అయితే చెప్పారనమాట. ఇంకా అంతా మొత్తం లోడింగ్కి వచ్చిన బండ్లు చూడండి, ఇలా పార్క్ చేసుకుని అయితే రోడ్డు పక్కనే ఇలా పెట్టేసుకున్నాం. ఇంకా ఏ టైం అవుతుందో ఏంటో తెలియదు కానీ వాళ్ళ కాల్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం.
బిల్లు వచ్చేది చాలా పోతే వాళ్ళు వచ్చి పంపమ్మలా వచ్చారపా, దా పోయిరప్పా.
వచ్చినా పోయే కదా, ఏమి ఇంత లేటాడా?
అబ్బా వాళ్ళు ఎవరు కొట్టాడుతున్నారప్పా, అతనేం పార్కింగ్ లో పెట్టాడంట బండి, ఇప్పుడు వచ్చాడో వచ్చిన దానికి అతనేం అదే సుట్ట కలసరంట కదా, ఆ సుట్ట అసలు వాడు పగేసాడంట, అందుకే కొట్టాడు ఇంకేం లే.
అంటే సెక్యూరిటీ కంపెనీలా అంటే డ్రైవరేనా, మన డ్రైవరేనా?
సెక్యూరిటీ అంతే.
ఇది మనలు కూడా అట్లే ఉండాలి, ఆడ ఎట్లా ఉండాలి అనేది కొద్దిగా చూసుకుని వెళ్ళారు. సరే ఫ్రెండ్స్, ఇంకా మనకు వచ్చేసి ఇక లోపలికైతే పిలిచారు, లెటర్ కూడా తీసుకొచ్చారు అనమాట. ఇక లోడింగ్ అయితే వెళ్ళిపోదాం. బండి అన్నీ వెళ్తున్నా చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇంకా మనం ఏదే మాదిరిగా ఆ లైన్లో వెళ్ళిపోవాలన్నమాట. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఏ టైం అవుతుంది అంటే తెలీదు. ఇంకా ఎక్కడో బయట నుంచి లోడ్ తీసుకుని అయితే వచ్చినట్టున్నారు. ఇంకా బండి ఇక్కడ పెట్టకూడదు, ఇక వేరే చోటు పెట్టుకోవాలని చెప్పి బండి వెనకాల అయితే పంపిస్తా ఉన్నాం అనమాట. తెలియని వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా, ఇంకా బండి తీసుకుని వెళ్ళిపోతారు వెనక. ఇంకా మన బండ్లన్నీ లోడింగ్కి చూడండి ఎలా నిలబడ్డా బండ్లు లైన్గా అన్నీ లోడింగ్కి వచ్చిన బండ్లే. అన్ని డోర్లన్నీ ఓపెన్ చేసుకుని లోపలికి పోవాలి అంటే తెలీదు. మన బండి కూడా ఓపెన్ అయితే చేసాం డోర్ వచ్చేసి. ఆ బండి వెనకాల అయితే పెడదాం.
బండికి సంబంధం లేదు.
పోయి నువ్వు పోయి ఆడ అది చూపించి చెప్పిరాపో మరి.
రామనుడు బండి, అది బండికి సంబంధం.
బండ్ల ముందు వెళ్ళిపోయినాయి, మన మన బండి వెనకాల ఇక్కడ ఆగిందనమాట. మన బస్సు వెళ్ళిపోయాడు, బస్సు రాగానే వెళ్ళిపోదాం. టైం వచ్చేసి కరెక్ట్గా పన్నెండు అయితే అవుతా ఉంది. లోపల వచ్చేసి రెండు పాయింట్ల లోడింగ్ అయితే చేశారనమాట. ఇక్కడ కనిపించేదంతా మెడిసిన్ అంట. ఇది ఒక టన్ అయితే వేసుకోవాలా. దీని తర్వాత మళ్ళీ మనం ఐదు టన్నులు వేరే దగ్గరికి వెళ్ళి లోడ్ అయితే చేసుకోవాలా. లోపల వచ్చేసి వీడియో తీసేదానికి అయితే లేదు, సీక్రెట్గా వీడియో అయితే తీస్తున్నాను నేను. మొత్తానికి మన బండి లోడ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఇక రెండు అయితే అయిందనమాట. ఇక ఈ టైం అయితే మనం రేపు unloading పాయింట్కి ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు లేదో తెలీదు. ఇంకా మొత్తానికి లోడ్ చేసుకుని అయితే ఇంకా బయలుదేరేసామన్నమాట. ఇంకా బస్వాకి నాకి ఫుల్ నిద్రమత అయితే వచ్చేసింది. ఇక ఇక సరిగ్గా నిద్ర అయితే లేదు. ఇంకా చూసుకొని ఇంకా మనం వచ్చేసి బస్వాకి ఎక్కడన్నా కుదిరితే బస్వాకి ఇస్తాను నడుపుతానంటే, ఇంకా లేకపోతే ఇక ఇద్దరు ఎక్కడన్నా ఒక సైడ్ పెట్టేసుకొని పడుకోవడం అయితే జరుగుతుంది. ఇక ఇక్కడ హైవే అయితే వచ్చిందనమాట. దేవరపల్లి బ్రిడ్జి కింద వచ్చేసి లారీ పార్కింగ్ వచ్చేసి చాలా పెద్దదనమాట. ఇక్కడ చాలా బండ్లు ఈ పార్కింగ్ లో వచ్చేసి బండ్లు పెట్టుకొని నైట్ లో పడుకొని మార్నింగ్ లేచి అయితే వెళ్తూ ఉంటారు. ఇక ఈ పైన కనిపించే బ్రిడ్జ్ వచ్చేసి ఇక ఇది కలకత్తా అలాగే చెన్నై హైవే అనమాట. మనం ఈ బ్రిడ్జి మీద నుండి మనం ఈ రోడ్ లో అయితే వెళ్ళాలి. ఇంకా లెఫ్ట్ సైడ్ మీరు చూస్తున్నట్టయితే ఇదంతా లారీ పార్కింగ్ చూడండి, ఎలా బండ్లు నిలబెట్టి పడుకున్నారో. మనం కూడా ఎప్పుడన్నా వచ్చినప్పుడు చాలాసార్లు నేను కూడా ఇక్కడ పెట్టి పడుకొని బయలుదేరాను అనమాట. చాలా సేఫ్టీగా అయితే ఉంటుంది, పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు అనమాట. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ వచ్చేసి హైవేలో ప్రతి చోట మనకు ఒక వంద కిలోమీటర్లు డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఇట్లా సేఫ్టీగా ఉంటే మన డ్రైవర్లు కూడా సేఫ్టీగా మనం పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి అయితే వెళ్ళొచ్చు. ఇంకా రోడ్ల పక్కన ఎక్కడ పడితే అక్కడ పడుకుంటే ఇక డీజిల్ దొంగతనం అయ్యేది అలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికి ఇక్కడ నుంచి జర్నీ అయితే స్టార్ట్ చేసుకుని బయలుదేరేసాం.